బతుకున్నాయి. అమ్మో చూసారా, ఇది తినేవాడినే చూడదు ఇది కదా, అది నేనే తింటాను నిన్ను. చిరాకనే పరిగెడుతుంది ఇది. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. రాక్సీ చేప చూడు, దా దా దా. అంటే ఉప్పు కారం పట్టించాం కదా, అది పడుకున్నాయి. కూరలు వేసా కొత్త కొత్తలు ఆడిపోతాయి పాపం. వాటికి గతం గుర్తుండదు, గతం మర్చిపోతారు అన్నమాట, మర్చిపోతాయి. కెమెరామెన్ ఇంకా ముళ్ళు అయ్యి ఉండవు కదమ్మా, వీటిలో ముళ్ళు ఉండవు కదా.
ముళ్ళుండవు.
కొంచెం కారం ఎక్కువైంది కానీ. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అమ్మ చేతి ఈరోజు మట్టగిడిసెల కూర అయితే వండిద్దాము. ఇప్పుడైతే మట్టగిడిసెలు అయితే నాన్నగారు తెచ్చారు ఈరోజు. మా అమ్మ స్టైల్లో మీరు చూసేయండి. ఇప్పుడు దాకా నా స్టైల్లో చూసారు కదా, ఈసారి మా అమ్మ ఎలా ఉంటుందో చూడండి. అయినా చేపలు అయితే బతుకున్నాయి. ఇవంటే నాకు కొంచెం భయం, అందుకే నేను ఇన్వాల్వ్ అవ్వలేదు ఈ చేపల్లో. చూడండి బతుకున్నాయి. అమ్మో చూసారా, ఇది బూడిద కూడా మనం పట్టుకొని చెయ్యాలి వీటిని, అంటే జారిపోతాయి కదా. అందుకే ఈసారి మా అమ్మకి అప్పు చెప్పేస్తాను ఈ చేపలు. చూసారా బతుకుంది, అస్సలు ఫోటో తీయించుకోలేదు ఇది తెలుసా. ఇలా ఫోటోకి ఇలాగా చూడండి పాములాగా ఫోటో తీసుకుందాం అనుకున్నాను, ఇలా పట్టుకుని అస్సలు చేతిలో ఉండలేదు ఈ చేప అయితే. ఈరోజు అయితే మంచిగా చేపలు శుభ్రం చేసిన తర్వాత అమ్మ స్టైల్లో చూసేద్దాం. మట్ట గిడిసెలు ఇగురు, ఇగురే కదమ్మా, ఇగురే.
ఇగురే.
ఈ చూడు ఎలా పరిగెడుతుంది చూసారా. ఇవేనా చూస్తా అంటారు ఎవరు కోసిని ఏదో సామెత ఉంటుంది అంటే వీటిని పట్టుకోవడం.
ఇయ్యే.
కానీ చేపలకి, ఈ చేపలకి ఏదో ఒక సామెత కూడా ఉంది ఫ్రెండ్స్, చెప్పే నీకు తెలుసా?
నాకు తెలియదు సామెతలు.
నేను చెప్తాను.
ఏంటి అదే వండి వాళ్ళని చేసి వాళ్ళని చూస్తుంది అంటారు.
ఈ చేపకైతే ఒక సామెత ఉంది, నేనే చెప్తాను.
పట్టి వాళ్ళని
వీళ్ళు అడగడం వేస్ట్, నేనే బెటర్. అయితే ఇది పట్టి వాళ్ళు, ఆ తర్వాత కొన్నవాడిని అంటే పట్టినోడు మరి వేరే వాళ్ళకి అమ్ముతాడు కాబట్టి కొన్నవాడు, అలా అమ్మునోడు.
అమ్మినోడు
మళ్ళీ మనం కొనుక్కుంటాం కాబట్టి మన ఇంటికి తెచ్చి వీటిని కోస్తాం కదా, కోసిన వాడిని అలాగే వంట చేసిన వాడిని అందరినీ చూస్తుంట, ఒక్క తినేవాడిని చూడదు ఇది కదా.
కోసిన వాళ్ళని వండిన వాళ్ళని.
అది నేనే తింటాను నిన్ను, నన్ను చూడవు కదా నువ్వు. బాబులా ఉంది. అప్పటికి ఇది చచ్చిపోద్ది అన్నమాట, అందుకే తినేవాడిని చూడదు ఈ సామెత. చూసారా ఎలా బతుకుందో చేపలు అయితే అమ్మ అయితే చేస్తుంది. చూద్దాం ఈరోజు అమ్మ స్టైల్లో మట్ట గిడిసెలు ఇగురైతే అమ్మ పారిపోతుంది, దొరకట్లేదు.
ఎక్కడికి వెళ్తావే నువ్వు? ఎక్కడికి వెళ్తావే?
అయితే అమ్మ చేస్తుంది, నేనైతే శుభ్రంగా ఈరోజు ఎంజాయ్ చేస్తాను ఫుడ్ అయితే.
ఎక్కడికి వెళ్తావే?
చూద్దాం. ఇవి చేయడానికి చాలా టైం పడేస్తుంది తెలుసా.
ఏమన్నా
ఇంకా చిన్ని ఉన్నాయి కానీ ఇంకా ఒక్కోసారి మాకు పెద్దవి కూడా వస్తాయి, కానీ మా నాన్నగారు చిన్ని ఉన్న తర్వాత తెచ్చేసారు మరి చూడండి.
ఎలా పరిగెడుతుంది?
పీక వచ్చేదాకా పరిగెడుతుంది ఇది.
ఇది చూసారా, పేక కోసి దాకానే పరిగెడుతుంది ఇది. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అక్కడే వాటర్ ఉంది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఇక్కడ ఏం వాటర్ లేదు, మీ పని అయిపోయింది ఈరోజు.
ఎలా పరిగెడుతాయో.
ఇప్పుడు వీటికే సరిపోద్ది, ఇవి చేసేటప్పటికే టైం పట్టేస్తున్నావు. చేప కాదు, తినకూడదే దాన్ని, పచ్చిది.
అది పచ్చి ఉడకబెట్టి వేస్తానికి.
చూపించు బాగా.
పచ్చి తినేస్తాయి.
కింద కింద నడిచి, కింద నడిచి.
పట్టుకుపోతుంది.
ఏయ్ తినకో మరి. రాక్సీ ఆడుకో, వాటర్ లే బాబా, వాటర్ వేస్తేనే చూస్తుంది అది. రాక్సీ చేప చూడు, దా దా దా, ఇదిగో దా. అదేం చేస్తుంది చూడు, చూస్తుంది. పొర కింద పడేనా, కింద పడేనా? ఇందులో కనబట్టలేదు నీకు. ముట్టుకోకు ముట్టుకోకు, చూడు దీని బలం తగ్గిపోయింది. ఏయ్ అది బూచ్ అది. చూడండి బా, ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇగో దీని పేక కోసం ఆయన ఎలా కదులుతుందో, ఇవన్నీ కదులుతున్నాయి.
అందుకే వండి వరకు చూస్తాయి.
<laughs> ఇగో దీని పేక తీసినా దీని పొగరు తగ్గలేదు, అందుకే ఎలా కదులుతున్నాయి చూడు. ఇదిగో ఇది చూపించు బా. ఏయ్ బుర్ర తీసిన అమ్మో, ఈ కొంచెం నాకు ఈ భయం ఈ చేపలు కదులుతాయి.
అది ఇంకేం లేదు, పీక వస్తుంది.
పడే ఇందులోనే అది పడే అల్లది ఇదేంటి
పేక కోసినా ఉండి బాగా పొలుసు తీసేసిన. ఇదా, ఇది కూడా
తినువండి ఉడికిపోతాయి కాబట్టి బాయిల్ అయిపోతాయి అప్పుడు.
అది తినేవాడిని ఒక్కడనే చూడుతుంది, అందరినీ చూస్తుందంట.
కదా పోద్ది. సరిపోదా ఉప్పు? సరిపోద్దిరా. ఇలాగా చేపకి ఇలాగా ఉప్పు తగిలేలాగా ఇలా తీసుకుంటే వీటికి ఏదన్నా ఇంకా జిగురులాగా ఉన్నా పోద్ది అన్నమాట. సరే, ఎంత సేవ, చేపల సేవ అయితే చిన్న సేవ కాదు. మట్టగిడసలు వామ్మో అరగంట పట్టింది. మా అమ్మ చేసేటప్పుడు అరగంట పట్టింది.
పని ఎక్కువ.
పని ఎక్కువ. ఒక్కోటి కొంచెం ఇంకా క్లీన్ చేసేస్తుంది. నేను ఇలా ఉప్పు పట్టేస్తాను అనమాట. ఇలా ఒక్కొక్క చేపకి మనం ఉప్పుతో బాగా రబ్ చేసామంటే ఇట్లా జిగురు పోద్ది. ఫ్రెండ్స్ ఇప్పుడు మా అమ్మ స్టైల్లో కూర కాబట్టి ఆల్రెడీ మా అమ్మ అన్ని రెడీ చేసుకుని చూడండి. ఇగోండి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, అలాగే ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, కొద్ది కొత్తిమీర, లవంగి మొగ్గలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఇంట్లో రెడీ చేసుకుని మా అమ్మ సొంతంగా రెడీ చేసుకున్న గరం మసాలా మొత్తం ఆల్ రౌండ్ అన్ని కలిపి మసాలా చేసుకుంది. ఆయిల్. ఇప్పుడు వీటితో మా అమ్మ చెప్తుంది, నేను చేస్తూ ఉంటాను చూడండి అమ్మ స్టైల్లో అయితే. మంటలో ఇప్పుడు చెప్పమ్మా. చూడండి అయితే కళాయి అయితే పెట్టేశాను హై మంటలో. ఇప్పుడు చెప్పమ్మా.
నూనె వేసి
చూడండి గ్లాసు నూనె, ఇదిగో మా అమ్మ నూనె వేసేమంది, నూనె అయితే వేసాను. నూనె బాగా మరిగాక ఏం చేయాలి? ఏం వేయాలి?
ఇప్పుడు జీలకర్ర లవంగాలు వేసి
నూనె బాగా మరిగిన తర్వాత జీలకర్ర లవంగ మొగ్గలు ఏమంటుంది, నూనె మరిగిన తర్వాత వేసేద్దాం. ఓకేనా? వేసేనా?
వేసేసి
చూడండి, జీలకర్ర
మరుగుతుంది.
కొద్దిగా మరుగుతున్న తర్వాత
మరగని మరగని ఎల్లుల్లిపాయలు వేద్ది కదా, వేసేసారు ఎల్లుల్లిపాయలు వేసి
వెల్లుల్లిపాయలు కూడా చూడండి. చెదగొట్టలేదు వెల్లుల్లిపాయలు, పర్వాలేదా?
చిత్తకొట్ట తోలుతాయి
నేను చెదగొట్టలేదు, మా అమ్మ చెదగొట్టమంది కానీ నేను అలాగే వేస్తాను. కొంచెం జాగ్రత్తగా ఉందాం. ఇంకా నూనె మరగాలమ్మా.
తోలుతా మరగాలంటే ఎల్లుల్లిపాయలు తోలుతాయి.
చూసారా?
చితకొట్టాం అనుకున్నాను.
లవంగ మొగ్గలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు కూడా వేసేద్దాం.
కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు కూడా వేసి
చూడండి, ఉల్లిపాయలు వేసామంటుంది, పచ్చిమిర్చి కూడా వేసేద్దాం.
ఉల్లిపాయలు కూడా
ఒకసారి బాగా కలిపేద్దాం. ఉల్లిపాయ వేగేటప్పుడు కొంచెం ఉల్లిపాయ గోల్డెన్ కలర్ లో వచ్చే వరకు వేపుకుందాము. ఈలో మా అమ్మ అయితే వీటికి ఉప్పు కారం అయితే పట్టించి పక్కన అయితే పెట్టామంటుంది. పసుపు వేసింది.
పసుపు
పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు కారం కూడా వేసేస్తుంది ఇప్పుడు మా అమ్మ.
తర్వాత చూసి వేసుకుందాం.
కొద్ది కొత్తిమీర కూడానా.
కొద్ది కొత్తిమీర కలిపి
ఒకసారి వీటికి బాగా ఉప్పు కారం పట్టించేద్దాం. కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకొని, గుచ్చుకుంటాయని ముళ్ళే, ఇంకా ముళ్ళే ఉండవు మళ్ళీ.
ఇంకా ఉండము, ఒక ముళ్ళే ఉంటుంది.
ఉల్లిపాయ బాగా వేగింది. మా అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసింది చూడండి.
పేస్ట్ వేస్తున్నాను.
దీన్ని కూడా బాగా కలిపేద్దాం.
టమాటా వేయాలా?
టమాటా వేసానమ్మా.
వేసి టమాటాలు వేసి మగ్గాలి కదా, వేసి
ఇప్పుడు టమాటా చూడండి, టమాటా కూడా వేస్తాం. తినేది నేనే, నన్ను గుర్తుపడతాయో లేవో చూడాలి.
నీ గుర్తుపడతావు
నన్ను గుర్తుపట్టవి, అందరినీ గుర్తుపట్టే కానీ నన్ను గుర్తుపట్టమాట. ఇవి తినేది నేనే.
అయిపోయింది అటు పని.
వాటి పని అయిపోయింది. ఇంకా అంటే ఉప్పు కారం పట్టించాం కదా, అది పడుకున్నాయి. కూరలు వేసా కొత్త కొత్తలు ఆడిపోతాయి. ఇంక పాపం వాటికి గతం గుర్తుండదు, గతం మర్చిపోతారు అన్నమాట, మర్చిపోతాయి. చూసారా, టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఏం చేయమందంటే మా అమ్మ ఏం చేయాలమ్మా, ఉప్పు కారం వేసారా?
మగ్గనే
బాగా టమాటా మగ్గిన తర్వాత మళ్ళీ ఇందులో ఆల్రెడీ కారం వేసాం కాబట్టి మనం ఇందులో కూడా కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి, అంతేనా?
కొద్ది కారం
కొంచెం తగ్గించుకొని మనం కారం వేసుకుంటే సరిపోద్ది.
మగ్గని టమాటాలు మగ్గ
టమాటా బాగా మగ్గిన తర్వాత అన్నం కూడా ఉడికిపోతుంది చూడండి పక్కనే. అన్నం చూపించమా. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. 2 చెంచాల కారం ఆల్రెడీ అందులో వేసాం కాబట్టి ఇందులో 2 స్పూన్లు అయితే కారం వేసేయమని మా అమ్మ. అంటే కొంచెం వీటికి కారం ఎక్కువ పడుతుంది.
కలిపేసి
కొంచెం బాగా కలిపేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న వీటిని వేసేద్దాం. మనం పక్కన పెట్టుకున్నాం కదా, వేసామంటుంది మా మమ్మీ, మా అమ్మగారు.
వేసి వేసి
వేసేసి ఒకసారి కలుపుదాం. ఇలా వేసేద్దాం ఒకసారి.
వేసి
మనకి స్పూన్తో తీస్తుంటే అవ్వదు,
అలా కుదిరితే పైకి తీస్తే కలిపితే
అంటే విడిపోతాయని చేప. ఇప్పుడు మనం టమాటా వేసాం కాబట్టి ఇందులో చింతపండు అయితే వద్దంది మా అమ్మ. ఇప్పుడు మనం వాటర్ వేసేద్దాం. ఇది బాగా ఉడకాలి. ఉడికే ముందు మనం గరం మసాలా అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. మూత పెట్టేద్దాం. కెమెరామెన్ ఇప్పుడు చూడండి కూర ఉడుకుతుంది. ఇప్పుడు మా అమ్మ రెడీ చేసుకున్న మసాలా మొత్తం మా అమ్మ ఏం చేస్తుందంటే గరం మసాలా సామాన్లన్నీ తెచ్చుకొని పౌడర్ చేసుకుంది.
మసాలా వేసి
ఒక స్పూన్ ఫుల్గా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుదాము. అలాగే కొత్తిమీర కూడా వేసేస్తాం. కొత్తిమీర కూడా వేసేద్దాం. కూర అయితే దగ్గర పడిపోయింది. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేస్తే మట్ట గిడసల ఇగురైతే అయిపోద్ది. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేద్దాం. పక్కన మా అమ్మ అయితే వేడి వేడి అన్నం కూడా పెడుతుంది, చూద్దాం. కూర అయితే సూపర్ ఉంది, టేస్ట్ చూసేద్దాం. అమ్మ అయితే వేడి వేడిగా అన్నం అయితే పెట్టేసింది. ఇప్పుడు కూర వేస్తుంది, టేస్ట్ చూసేద్దాం. అబ్బబ్బబ్బా, వేడి వేడిగా ఉంది అన్నం. వేడి వేడి చేపల పులుసు, అదే మట్ట గిడసలు ఇగురు పులుసు కాదు, మట్ట గిడసల ఇగురు.
ఇద్దరు ఇద్దరు
ఇగురు చేపలు తక్కువే వేసేయి, కంచం మీద వేసేయి, పోసేయి,
తినే
ఇగురే ఇగురే. అది జర్రు మనం తింటుంటే ముక్కలొద్దు ఇంక చాలు.
వద్దా?
ఓన్లీ పులుసు, సారీ ఇగురు ఇగురు తినే.
తినే ఇగురు తినే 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 నీకే సూపర్ తినే. ఎలాగుందో చెప్పు, టేస్ట్ ఎలాగ.
ఇప్పుడు ఇంకా లేట్ ఎందుకు, తినేద్దాం. వేడి వేడి అన్నంలో వేడి వేడి ఇగురు, మట్ట గిడసలు ఇగురు. ఇప్పుడు వేడి వేడిగా ఇగురు కలుపుకొని ఇలాగా, ఇంకా ముళ్ళు అయ్యి ఉండవు కదమ్మా, నీటిలో ముళ్ళు ఉండవు కదా, ఒక్కటే ఇలా ముద్ర పెట్టుకొని
ముళ్ళుండవు, ఒక ముడే ఉంటుంది. ముళ్ళుండవు, ఒక ముళ్ళు.
సూపర్.
తినేది నేనే, పాపం మీరు చూడలేదు. భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్. కొంచెం కారం ఎక్కువైంది కానీ సూపర్గా ఉంది. ఆ మాత్రం కారం ఉండాలి చేపల కూర కదా.
కొద్ది కారం ఉండాలి, లేకపోతే
నీసు వాసన. సూపర్. మా అమ్మకు ముద్ద, ఒక ముద్ద తిను. మా అమ్మ సిగ్గుపడుతుంది, అంత చేసి ఇప్పుడు తినడానికి సిగ్గుపడుతుంది. మాటలు మా అమ్మ స్టైల్లో భలే ఉంది ఇగురు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కొంచెం పెద్ద చేపలా ఉంది అన్నట్లు చూడండి ఎంత ఉందో. బోరా. Bye bye. మన ఛానల్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, గంట సింబల్ ఆన్లో పెట్టండి. నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే వస్తుంది. అలా ఫాలో చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్ చెప్పాము వాళ్ళకి. Bye bye <laughs> bye.